బాబు బాగుందా? తమ్మి నచ్చిందా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే చేపలు ఫ్రెండ్స్. చేపలు ఇవి మా నాన్న తీసుకొచ్చాడు నిన్న. చూసారా ఎంత నీట్గా చేశారు. పెద్ద చేప ఫ్రెండ్స్, మూడు కిలోల చేప అంట. చూడండి ఎట్లా ఉందో, చాలా పెద్ద తలకాయ. దీన్ని ఏమంటారో తెలియదు కానీ నాకు కట్లా చేప అనుకుంటా. చాలా పెద్ద పెద్ద ముక్కలు వచ్చినాయి. నాకు చేసుకుంటూ రాదని మా నాన్న చేసి తీసుకొచ్చేసాడు ఫ్రెండ్స్. కూర ఎట్లా చేయాలో రెసిపీ చెప్తాను, ఫాలో అవ్వండి. ఎవరికైనా చేపల కూర రాదంటే చూసి ఫాలో అవ్వండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా. ఒక్కొక్కటి చెప్తాను ప్రాసెస్. ఇదిగోండి, సెట్ కాలిపోయింది కదా, వేడైపోయింది. మూడు చెంచాలు ఆయిల్. చేపల కూరకి కొంచెం ఎక్కువ ఆయిలే పట్టింది ఫ్రెండ్స్. మూడు చెంచాలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది కదా, దీంట్లో చిటికెడు ఆయిల్ వేడైపోయింది. కొంచెం ఆవాలు చిటపట్లాడుతుంది కదా, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరిగేసుకున్న. అన్ని ఉల్లిపాయలు పడతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చేప ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా, చక్కగా మంచిగా గ్రేవీ వచ్చేస్తుంది. ఇవి చక్కగా దోరగా వేగిపోయినాక ఈలోపు మీకు ఒక స్పెషల్ మసాలా చెప్తాను, అమ్మ మసాలా. దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ, దీంట్లో కూడా ఆవాలు, మెంతులు, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఇంకొకటి ఏంటంటే గసగసాలు. ఇవి వేసుకొని పులుసు బాగా మరిగిన తర్వాత మనం చేపల ముక్కలు వేస్తాం చూసారా ఫ్రెండ్స్, అప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కన్నా అప్పుడు బాగా మంచిగా అనిపిస్తుంది మీకు. చూడండి చేపల కూర రెసిపీ మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్ చెప్పండి. ఇట్లాగే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు కొంచెం ఉప్పు, కల్లుప్పు ఇప్పుడే వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి.
కొంచెం ఇట్లా వెడల్పు గిన్నెలో వేసి చేసుకుంటే చేపలు కర్రీ బాగా వచ్చింది ఫ్రెండ్స్. దగ్గర దగ్గరగా ఉన్న గిన్నెల్లో సట్టిల్లో వండుకుంటే మొక్క ఇరిగిపోయింది, బాగోదు. ఇంకొకటి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు. చింతపండు కూడా ముందే నానబెట్టుకోవాలి. చేపల కూరకి ఈ వాటర్ సరిపోతాయి, ఈ చింతపండు కూడా సరిపోయిద్ది. అంటే ఈ వాటర్ పోస్తే ఇంక సరిపోయింది, ముక్క మంచిగా ఉడికిపోయింది. ఎందుకంటే పులుసు ఎక్కువ కావాలనుకున్నా ఇంకొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, లేదని అనుకుంటే పర్లేదు. ఇప్పుడు చిటికెడు పసుపు, బాగా వేగిపోయినాక కొద్దిగా మూత పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఆనియన్స్ వేగిపోయినాయి, ఆ మసాలా కూడా వేసేసాను. ఇప్పుడు ఎవరికి ఇష్టమైనంత తగినంత ఎవరి రుచికి కావాల్సినంత కారం వేసేసుకోండి. నేనైతే కొంచెం తక్కువే వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలు, అంటే చిన్నపిల్లలు అంటే మరీ ఎక్కువ కారం తినరు, అందుకని చూడండి ఇట్లా ఉంచుకోండి. ఒక్క నిమిషం, ఎక్కువసేపు కూడా కాదు, ఇట్లా ఉంచుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనకు నచ్చినంత చింతపండు పులుసు వేసేసుకోండి. ఇది ఒక్క పొంగు రెండు పొంగులు వచ్చేదాకా ఆగి అప్పుడు మన చేప ముక్కలు వేసేసుకుందాం. అందుకే అన్నాను పెద్దది ఏదన్నా ఉంటే చూసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత టెంప్టింగ్గా ఎలా కనపడుతుందో కలరు చూడండి. ఇట్లా వచ్చేదాకా ఉంచుకొని చూసారా ఎట్లా పొంగు వస్తుందో చూడండి ఫ్రెండ్స్. మా నాన్న ఎందుకు చేసి పంపించాడంటే నేను చేసుకోలేను ఫ్రెండ్స్, డ్యూటీకి వెళ్ళాలి, పిల్లల్ని చూసుకోవాలి, అందుకని తండ్రి ప్రేమ ఎవరో తీర్చలేని ఫ్రెండ్స్. అది చిన్నప్పుడు కూడా అంతే, ఒక్కసారి ఏడ్చినా ఊరుకునేవాడు కాదు. ఇప్పటికైనా అంతే, మా నాన్న నేను ఏడిస్తే అసలు ఒప్పుకోలేడు ఫ్రెండ్స్. ఏది అడిగినా ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా తీసుకొచ్చేస్తాడు.
ఎవరికైనా అంతే, ఆడపిల్ల ఏడిస్తే అట్లా ఊరుకోరు ఫ్రెండ్స్. కానీ మా నాన్న నాకు చాలా ఎక్కువ, చాలా అంటే చాలా. మా పిల్లల్ని కూడా అంతకన్నా ఎక్కువ చూసుకుంటాడు. అందుకే ఫ్రెండ్స్ మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. చెప్పుకోలేరు ఆడపిల్లలు చాలామంది తండ్రి అంటే ఇష్టమని, కానీ అంటారు కానీ నిజంగానే ఆడపిల్లకి తండ్రి అంటే చాలా ఇష్టం అని చెప్తారు కదా, నిజంగానే తండ్రి అంటే చాలా ఇష్టం ఆడపిల్లలకి, చెప్పుకోలేరు. కానీ కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్ అస్సలు పట్టించుకోరు, అట్లాంటి వాళ్ళకి విలువ తెలియదు. కానీ నాన్న ఉన్నంత వరకు మనకి ఏ బాధ లేకుండా చూసుకుంటాడు ఫ్రెండ్స్. పెళ్ళైనా అవ్వకపోయినా కూడా తండ్రి తండ్రి అస్సలు ఎంత బాధ వచ్చినా నాన్న ఇదంటే చాలు, ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా ఎక్కడో చోటని తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. అట్లాంటి తండ్రి మా నాన్న. నిన్ను కూడా నేను డ్యూటీలో నుంచి వెళ్ళి తీసుకున్నాను. అప్పుడు కూడా ఉన్నే నాన్న అంటే ఒక ఐదు వందలు ఇచ్చాడు. తండ్రి ఎంత ఇచ్చినా, రూపాయి ఇచ్చినా, అర్ధ రూపాయి ఇచ్చినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా మనకి చెప్పుకోలేని సంతోషం ఫ్రెండ్స్. మా నాన్న దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా ఇచ్చేస్తాడు. నేనే కావాలని అడిగి తీసుకుంటున్నానా నాకు డబ్బులు ఇవ్వా అని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు, హాస్టల్లో ఉండేదాన్ని. ప్రతి వారం ఫ్రెండ్స్, ప్రతి వారం వచ్చేవాడు మా నాన్న. ఎవరి పేరెంట్స్ రా వచ్చేవాళ్ళు కాదు, నాకైతే మా నాన్న ప్రతి వారం వచ్చేవాడు నా దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్ ఇట్లా అయిపోయింది కదా, మరిగిపోతుంది కదా. ఇంకా తలకాయ వేసుకున్నాను చూసారా, తలకాయ ఎంత ఉందో. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకున్నాను. అది ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా అంతే, ఏది అడిగినా ఎక్కువ నేను మా అమ్మ కన్నా మా నాన్న ఎక్కువ అడుగుతాను. సరే ఇట్లా వేసేసుకోండి, ఎందుకంటే మన ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు కదా. చూడండి మీలో ఎంతమందికి పొట్ట ముక్క అంటే ఇష్టం ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. పొట్ట ముక్క అంటే మా బుడ్డోడికి చాలా ఇష్టం, చేపలంటే చాలా ఇష్టం. మా పెద్దమ్మాయి కూడా చిన్నప్పుడు చాలా చేపలు బాగా తినేది, కానీ ఇప్పుడు పెద్ద అయిపోయింది. అసలు అంటే నైన్త్ క్లాస్కి వచ్చింది. చేపలంటే తిన్నంటుంది, ఏది చికెన్ తప్ప. మా చిన్నపిల్ల మా పెద్ద అమ్మాయి చికెన్ తప్ప ఇంకేమీ తినరు. కానీ మా బుడ్డోడు అట్లా కాదు, చేపలు, రొయ్యలు, పెట్టలు ఏదైనా మా నాన్నోళ్ళు ఆడికోసమే చేపలు, రొయ్యలు, పెట్టలు అన్నీ ఇట్లా వేసి కొద్దిసేపు సిమ్లో ఉంచారంటే చక్కగా మొత్తం పెట్టేసింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిపోయిందో, కనపడుతుందా? ఇప్పుడు లాస్ట్న కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలు, రెండు కానీ మూడు కానీ మీ ఇష్టం వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక పావు గంట ఉడికించుకున్నారనుకో, వేడి వేడి చేపల పులుసు రెడీ. చూసారా ఎంత తిక్కగా వచ్చిందో, పలుసుగా అంటూ ఉండదు. ఇట్లా అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ ఇట్లా పచ్చి పులుసు ఇవి కూడా వేసుకోండి, పచ్చిమిర్చి. లాస్ట్ గట్టి పెట్టి తిప్పకూడదు. ఊరికి నేను మీకు శాంపుల్గా పులుసు చూపిద్దామని చేశాను. మొక్క చితికిపోయింది అందుకని చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా కనపడుతుందో వేడి వేడి చేపల పులుసు. ట్రై చేస్తాను చూడండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye friends. Hi friends, చూసారా కూర వండుతాం ఒక టాస్క్ అయితే, దీంట్లో నుంచి మొక్కలు తీయటం ఇంకొక టాస్క్.
steel ఎంత ఉంది చూసావా?
చితక్కోకుండా తీయాలి ఫ్రెండ్స్, అదే కదా.